Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాత దళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శార్ంగధర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవంబులు నీకు సార్వభౌమా, నిత్య కళ్యాణములు జరుగు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కృష్ణ భగవానికి జై. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద, రాధే గోవింద, రాధే గోవింద.
మహానుభావుడు కృష్ణ భగవానుడు ఉదయించి వ్రేపల్లెలో పెరుగుతూ ఉన్నాడు. యశోదాదేవి దగ్గర నందుడు యశోదలు జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కంసుని చేత ప్రేరేపింపబడినటువంటి పూతన అని పేరు కలిగినటువంటి రాక్షసి ఆమె శిశువులను చంపటంలో ఆరితేరినటువంటిది. పూతన యొక్క మొట్టమొదటగా శ్రీకృష్ణ భగవానుని యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి మహిమ, మహిమాన్వితుడైనటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. పల్లెలు, గొల్ల పల్లెలు, పట్టణాలలో ఎక్కడ ఇక్కడ పాపలు కనిపిస్తే వాళ్ళందరినీ చంపుకుంటూ వెళుతోంది. ఎవరి పేరు చెబితే సర్వ భయములన్నీ తొలగిపోతావు, ఎవరి పేరు పలికితే రోగములన్నీ దూరమైపోతాయో, ఎవరి పేరు పలికితే సకల శుభములు కలుగుతావు, అట్టి పరమాత్ముడు పాపగా అవతరించినటువంటి వ్రేపల్లె బయలుదేరింది నందుని ఇంటికి. ఆకాశ మార్గాన వచ్చింది ఆ మాయావిని కామరూపిణి కనుక, మాయావి కామరూపిణి కనుక కోరుకున్నటువంటి రూపం వస్తుంది కనుక వ్రేపల్లెలో మాయతో ప్రవేశించింది. ఎవరికంటా పడకుండా ఇల్లు ఇల్లు తిరిగింది. నందుని ఇంట్లో అలా తొంగి తొంగి చూస్తూ నందుని ఇంట్లో బాలుడి యొక్క ఏడుపు విన్నది. ఈ ఇంట్లో పసిపాపడున్నాడు, వీణ్ణి చంపివేయాలి, చంపివేస్తాను అంటూ పూతన సంతోషంతో ఆనందంతో అలా యువతి యొక్క వేషం వేసింది. అందమైనటువంటి యువతి వేషం. క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురుంబోలు, క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందు వందని చందురుంబోలు, మోము కల్గులేదన్న బుద్ధి దూరని కౌను హేరాళమైన పిరుందున్, పల్లవరాగ పాదకరంబులున్ చాలా దొడ్డగు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితోన్. పూతన బయలుదేరుతున్నది నందుని ఇంటిలోకి. ఆ నందుని ఇంటిలో ఉన్నటువంటి బాలుని చంపాలి అని. ఆ బాలుడు సామాన్యుడా, నారాయణుడే ఆ బాలుడని గుర్తించలేకపోయింది పూతన. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణావారాపార కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ. కరుణావారాపార కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ. నవనీరద సంకాశాకృతి కల్లి కల్మషనాశ నారాయణ. నవనీరద సంకాశాకృత కలి కల్మషనాశ నారాయణ. నారాయణ నారాయణ. నారాయణుని దగ్గరకు వస్తోంది. అందమైనటువంటి వేషం, ప్రకాశించేటువంటి కన్నులతో, పొంకమైనటువంటి వక్షోజాలతో, మచ్చలేనటువంటి చంద్రుని వంటి ముఖంతో, ఉందా లేదా అనేటువంటి ఆలోచనకు తావిచ్చే సన్నని నడుముతో, విశాలమైనటువంటి పిరుదులతో, చివుళ్ల వంటి ఎర్రని అలా కాళ్ళు చేతులతో, ఒత్తైనటువంటి జుట్టు ముడితో, చాలా చాలా అందంగా అందరినీ మోహపెట్టేటువంటి రూపంతో నందుని ఇంటికి వెళ్ళింది పూతన. అద్భుతమైనటువంటి అందం, ఏమి అందం! కాంచన కుండల కాంతులు గండయుగంబుళ్ళ క్లే కే క్రేళ్ళు రకన్. కాంచన కుండల కాంతులు గండయుగంబున క్రేళ్ళు రకన్. జడపై మించిన మల్లెల మేలిమి తాలులు మెచ్చి మదావళ్ళు మింటనురా. అంచిత కంకణ హార రుచుల్ చెలువారగపైవల వంచల నించించుక జారగ ఇందు నిభానన ఏగె కుమారుని ఇంటికి నై. ఆ పూతన బయలుదేరుతున్నది. పూతనని పేరు కలిగిన రాక్షసి కృష్ణుడు ఉన్నటువంటి ఇంటికి వెళుతూ ఉంటే ఆమె ధరించినటువంటి బంగారపు లో లోలాకులున్నవి కదా, ఆ లోలాకుల యొక్క కాంతులు చెక్కిళ్ల మీద పడి ఆ కేరింతలు కొడుతున్నాయి. ఆ కాంతులు ఈయనున్నటువంటి చిక్కిళ్ల మీద పడి కాంతులు ఒలుకుతూ ఉన్నాయి. జడలో ధరించినటువంటి మల్లెపూల సువాసనలకు తుమ్మెదలు ఆకర్షింపబడి ఆమెతో పాటు ఆమె తల మీద జుమ్మని ఎగురుతూ ఉన్నాయి ఆ మల్లెపూలలో ఉన్న మకరందం కోసం.
చేతుల యొక్క కంకణాల, మెడలో హారాల కాంతులు అలా ఆనందంగా చేతికి యొక్క కాంతులు, ఆ కంకణాల కం కరకంకణ నిక్వాణం శబ్దం, ఆ కాంతులు మెరుస్తూ ఉన్నాయి. మెడలో ఉన్నటువంటి హారాల కాంతులు కూడా అందంగా నలుదిశల వెదజల్లుతూ ఉన్నాయి. పై వల్లెవాటు వేసినటువంటి ఆ పైట అందంగా జారుతూ ఉన్నది. చంద్రుని వలె ఆకర్షణీయమైనటువంటి కనపడేటువంటి ముఖంతో పూతన కృష్ణుని ఇంటికి బయలుదేరింది. వచ్చి లోపల లోపల మెల్లమెల్లగా అడుగు పెడుతూ ఉన్నది, బెదురు బెదురుగా. లోపల పిల్లవాడున్నాడు, ఆ పిల్లవాడిని చంపాలి. ఎవరికి అనుమానం రాకుండా ఉండడానికి గొల్లభామ ఎవరో ఆ ఇంట్లోకి వచ్చి వెళుతునేవాడు కదా అనుకుంటారు. గోపికలందరూ ఏమీ మాట్లాడక ఎవరీమే ఎవరు అని అనేటువంటి సమయంలో అంతే అంతే వాళ్ళు అని మైకంలో పడ్డారు. దానికి మాయలో వచ్చు కదా. ఎవరీ అమ్మాయి, ఎందుకు కృష్ణుని యొక్క ఆ తొట్టి దగ్గరికి వెళుతోంది, ఊయల తొట్టి దగ్గరికి అని అడగబోయే సమయంలో ఓం అందంతే అందరూ కళ్ళు తిరిగి మైకంలో కింద పడిపోయినారు, నిలబడిపోయినారు. ఎవ్వడు నోట్లోంచి మాటలు రావటంలా స్తంభించిపోయినారు. మమ్మల్ని అందరినీ బ్రతికించడానికి లక్ష్మీదేవి శృంగార వేషంలో వచ్చిందేమో అనుకుంటున్నారు అందరూ అంటూ. ఈమె లక్ష్మీదేవి అనుకుంటున్నారు. భ్రాంతిపడి తదేక దృష్టితో నోటిలో నుంచి మాటలు రావటం లేదు. పూతన అలా చేసేసింది వాళ్ళందరినీ. నోట్లో నుంచి మాటలు రాకుండా ముందుకు సాగిస్తున్నది. పూతన సరాసరి గబగబ వెళ్ళిపోయింది మంచం దగ్గరికి. మంచం మధ్యలో ఉన్నటువంటి పరాత్పరుడైనటువంటి ఆ కృష్ణ భగవానుని చూచింది. ఆహా, ఎలా ఉన్నాడు ఆ మహా మహానుభావుడు! ఆ దివ్యమైనటువంటి నారాయణుడు చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడనమాట. నవనీరద సంకాశ కృత కల్ కృత కలి కల్మషనాశ నారాయణ నారాయణ యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ యమునా తీర విహార ధృత కౌస్తభమణిహార నారాయణ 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 జయ గోవింద హరే గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే.
గబగబ మంచం దగ్గరకు వెళ్ళింది. పరాత్పరుడైనటువంటి కృష్ణుని చూచింది. అతడు నివురుగప్పినటువంటి నిప్పులా ఉండటం చేత అతడు నిప్పు అని, అది తాకితే కాలుతుందని ఆమెకు తెలియదు. నివురుగప్పిన నిప్పు కణం పరమాత్మ. ఆ విషయం తెలియక తాకితే కాలుతుందని తెలియదు. మాయా శిశువు దుష్టులను, ఆ మాయా శిశువు సామాన్యుడా? దుష్ట శిక్షణకై అవతరించిన పరాత్పరుడు, పరంధాముడు ఆయన, తేజోమయమైనటువంటి రూపము కలిగినటువంటి వాడు ఆయన. బాల్యముననే, ఇంకా చాలా చిన్నతనంలోనే మహానుభావుడు తన యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని చూపడానికి లోకానికి వచ్చినటువంటి మహానుభావుడు ఆయన. సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు పరమాత్మ. మాయా శిశువు అతడు, మాయా మానుష వేషధారి అతడు. ధరణినేమి మహిమ చాట ద్వారకలో నుంటివో దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మా. మాయా శిశువు దుష్టులను చంపడం ప్రారంభిస్తున్నాడని ఇంకా ఆమెకు తెలియదు. దుష్ట శిక్షణకు ప్రారంభమవుతున్నది. ఈ లోకమునను దుష్టులను శిక్షించేటువంటి ఆ రాక్షస కూటమిని నశింపచేసే అవతార పురుషుని యొక్క దివ్యమైనటువంటి లీలలు ప్రారంభమవుతున్నాయి. ఇంకా తెలియదు ఆమెకు. కృష్ణుని వద్దకు పూతన వస్తూనే ఉన్నది. అతడు చరాచర జగత్తుకు ప్రభువైనటువంటి మహానుభావుడు అతడు. సామాన్యమైనటువంటి వ్యక్తియా? ధనుజ సంహారుడు అతడు. లోకములను కాపాడగలిగినటువంటి నారాయణుడు అతడు. శ్రీకృష్ణ భగవానుడు అతడు. శ్రీకృష్ణ కేశవ నారద సంగీతలోలన గధర శౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము కావుము కృష్ణ కృష్ణ కృష్ణ. ఈ మాయా శిశువు దుష్టులను సంహారం చేయడానికి ప్రారంభిస్తున్నాడు ఆయన. దుష్ట సంహారణ ప్రారంభిస్తున్నాడన్న సంగతి పూతనకు తెలియలేదు. కృష్ణుని వద్దకు మెల్లమెల్లగా వస్తున్నది. చరాచర జగత్తుకు ప్రభువైనటువంటి వ్యక్తి ఆయన. లోకాలన్నిటికీ ఈశ్వరుడైనటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ లోకములన్నిటినీ రక్షించేటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. పరాత్పరుడు అతడు. గోపాలుని యొక్క రూపాన్ని ధరించాడు అతడు. మాయామానుష వేషధారి అతడు. జయహే కృష్ణ అవతారం మహానుభావుడు. అతడు బాల హంతకు రారిని ఒక్కసారి చూచాడు. ఊయలలో నుంచే, తొట్లో నుంచే. క్రూరత్వంతో నిండిపోయి బాలెంతరాలి వేషంలో పాలిండ్లలో విషము ధరించి వస్తున్నది అని గ్రహించాడు. ఆమె పాలిండ్లలో ఆ విషాన్ని ఉన్నాయన్నమాట.
ఆ పాలు ఇస్తున్నట్లు ఇచ్చి ఆ విషాన్ని తాగించి ఆ బాలుని చంపివేయాలి అని పోతన యొక్క అభిలాష, పోతన యొక్క కోరిక కూడా అదే. ఆ పరమాత్మ గ్రహించాడు క్రూరత్వంతో నిండిపోయినది అని, బాలింతరాలి యొక్క వేషంలో వస్తున్నది అని, పాలిండ్లలో విషాన్ని ధరించి వస్తున్నది అని గ్రహించాడు. గ్రహించి లోలోపల నవ్వుకున్నాడు పరమాత్మ. అదే శ్రీకృష్ణుని యొక్క దివ్య అవతారంలో ఎవ్వడు తిట్టినా అంటాడు ముందు. ఆ నవ్వులోనే ఉన్నది మహానుభావుని. అధరం మధురం హసితం మధురం చలితం మధురం వలితం మధురం హసితం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురం మధురం. ఈ నవ్వులో ఏమున్నదో తెలుసునా? దుష్ట శిక్షణ అనేటువంటి మధురం ఉన్నది. ఇది మధురం అంటే. కాలు ఏదో చెయ్యి ఏదో ఎరుగకుండా నిద్రపోతున్నట్లుగా గుర్రు పెట్టసాగాడు. ఎక్కడోక్కడ పాపం నటించాడు ఆయన గుర్రు పెట్టుకొని నిద్రపోతున్నట్టుగా. ఆ పాప జాతి సుందరి, ఆ పాపిష్టి రాక్షసి పూతన కృష్ణుని యొక్క పాన్పు దగ్గరికి వెళ్ళింది. కృష్ణ భగవానుని చంపివేయాలి అనుకున్నది. చేతులతో లేవదీసి అతన్ని తన పాలిండ్లకు హత్తుకున్నది తల్లిలాగా, ప్రేమలాగా. ఆకలయ్యిందా? శిశువు వాసన చూచి ముద్దు పెట్టుకున్నది. ఆమె అలా ఇంకా ఏమంటున్నదంటే, దగ్గరకు అలా తీసుకుంటుంటే, నీకు చన్నుబాలు త్రాగించగలిగినటువంటి సమర్థులు లేడురా. ఇంతవరకు పాలు ఇచ్చిన వాళ్ళు వేరు, నేను పాలిచ్చేది వేరురా, సమర్థులు లేరు. చను నీకు గుడుప చాలెడి చనువారలు లేరు. ఈ చను అనేటువంటి పదాన్ని ఎంత చక్కగా పోతన పలికారో చూడండి. చను నీకు కుడుపగలిగెడి వారి చనవారలు లేరు, నీవు చనవలే అనుచున్ చన్నుగుడిపి మీద నిలకడ చన్నుదాన ననంగ వేట్క చను చనుగుడు పన్. చను అనే పదాన్ని ఎన్ని అర్థాలలో ఉపయోగించాడో చూడండి మహానుభావుడు. వామనావతారంలో కూడా భలే చక్కగా అంటాడు. ఎవరికైనా సరే ఒక్కొక్క పదాన్ని ఉపయోగించడంలో బా పోతనంత గొప్పవాడు ఎవరూ లేరు. పోతనంత చక్కని కవిత్వాన్ని వర్ణింపగలిగినటువంటి వ్యక్తులు ఎవ్వరూ లేరు. ఆయన చూచి చాలామంది కవులు నేర్చుకున్నారు ఎలా ఉండాలి అని.
కవులు లేరు అంటే నన్నయ్య తిక్కనలు లేరా అని అనొచ్చు, కానీ వాళ్ళ పద్యాల కంటే పోతన గారి పద్యాలు ప్రజల నాలుక మీద ఉంటాయి. మరి ఎందుకో మరి. చన్ను నీకు గుడుపజాలెడి చనువారలు లేరు. చూడండి, చను పద్యాన్ని అందాన్ని వినండి. అందమైనటువంటి ఆ పద్యాల యొక్క దివ్యమైనటువంటి సౌందర్యం అంటారు దీన్ని. చను నీకు గుడుపజాలెడి చనువారలు లేరు, నీవు చనవలే. అంటే నీకు చనుపాలు త్రాగింపగలిగినటువంటి సమర్థులు లేరు. చనువారు అంటే సమర్థులు. చను నీకు గుడుపజాలెడు చనువారలు లేరు, నీకు చనుబాలు త్రాగింపగలిగినటువంటి సమర్థులు ఇంతవరకు లేరురా. <laughs> నీవు చనవలే, నీవు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు, నువ్వు పోవాల్సిందే. అన్నుచున్ అంటే నీవు నిన్ను భూమి మీద లేకుండా చేస్తాను. నీకు చనుబ్రాలు తాగింపగలిగినటువంటి సమర్థులు లేరు, ఇక నీవు ఈ భూమి మీద లేకుండా చనవలే వెళ్ళిపోవలసిందే. అన్నుచున్ చన్నుగుడిపి మీద నిలకడ చన్నుదానంగవేట్కన్. నువ్వు నా పాలు తాగటం భావ్యం, మంచిది. నీకు చన్నుగుడిపిన తరువాత నేను నిదానంగా చన్నుగుడిపి మీద నిలకడన్, నిదానంగా నేను చనుదాన వెళ్తాను. ఇక్కడ చనుదాన అంటే వెళ్ళటం అని అర్థం. నేను వెళతాను. చన్ను చన్ను కుడుపన్, నీకు చన్ను కుడపటం నాకు చను అంటే వేడుక. చన్ను చన్ను గుడుపన్ వేట్కన్, నీకు చన్ను కుడపటం అనేటువంటిది నాకు ఇష్టమురా, నీకు పాలు ఇవ్వటము నాకు ఇష్టమురా. రా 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 రా, నీకు ఇంతవరకు పాలు ఇచ్చేటువంటి వారు సమర్థులు ఎవరు లేరురా. నా చన్ను కుడిపిన తరువాత నీకు నేను నిదానంగా వెళతానురా, రా రా అంటున్నది పోతన. చన్ను నీకు గుడుపజాలెడి చనువారలు లేరు, నీవు చనవలెన్ అన్నుచున్ చన్నుగుడిపి మీద నిలకడన్ చనుదానన నంగవేట్కన్ చను చను కుడుపన్. నా చన్నుబాలొక గ్రుక్కెడు ఓ చిన్ని కుమార త్రావుము, ఒయ్యను పిదపన్ నీ చెలువ మొరగవచ్చును. చిన్ని తండ్రి, బుజ్జి నాన్న, రారా, నా చనుబ్రాలు ఒక్క గుటక తాగరా, అప్పుడు నీ అందం ఎలా ఉంటుందో తెలుస్తుందిరా. అందంగా ఉన్నావా?
అంటే విషాన్ని తాగిన తర్వాత అందం అంతా కోల్పోతుంది. గిలగిల గిలగిల కొట్టుకొని అతడు మరణిస్తాడనమాట. పూతన యొక్క చనుబాలు గ్రోలినటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆ చను చనువులలో ఆమె విషాన్ని పెట్టుకున్నది. నా చనుబాలు గురుక్కెడు తాగి చూడరా, అప్పుడు తెలుస్తుంది నీ అందమేమిటో, నీ చెలువ నీ చెలువ మొరగవచ్చును, నీ అందం ఎలా ఉంటుందో తెలుస్తుంది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నా అందానికి కూడా ఫలితం దక్కుతుంది. <laughs> నేను దేనికి ఇలా అందంగా ఉన్నానో తెలుసునా? ఇలా నీకు చన్ను కుడపటానికి ఉన్నానురా. నీ అందం కూడా తెలుస్తుంది, నా అందం ఇంకా తెలుస్తుంది. ఎందుకు ఈ వేషం మీద వచ్చానో తెలుస్తుంది. అప్పుడు నువ్వు నా పాలు తాగిన తర్వాత తెలుస్తుంది నీ అందమేంటో నా అందమేమిటో, నేను ఎందుకు వచ్చాను. ఈ విధంగా కృష్ణుని చూచి ముద్దాడుతున్నట్లు మాట్లాడుతున్నట్లు ఆ పూతన చూచారు. యశోద రోహిణులు కొంచెం అంత దూరంలో ఉన్నారు, గబగబా వచ్చారు. రా పాలు తాగుదుగానిరా, ఇంతవరకు నీకు పాలు తాగించగలిగినటువంటి సమర్థులైనటువంటి వారు ఎవ్వరూ లేరురా, రా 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 అంటూ ఆ పిల్లవాడిని అలా లాలిస్తున్నట్టుగా మాట్లాడుతుంటే యశోద రోహిణులు విన్నారు. గబగబా వచ్చారు. వనితా ముట్టకుమమ్మ, మాయ్ మాయ్ ఆగు ఆగో, ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు అని. వనితా ముట్టకుమమ్మ. యశోదా రోహిణులు గబగబా వచ్చి పూతనను వారిస్తున్నారు. అద్భుత సుందర మహోన్నతమైనటువంటి శ్రీకృష్ణ దివ్యమైనటువంటి లీలలు వినండి. అఖండ పుణ్య సంపదతో సర్వ రోగముల నుండి నివృత్తి అయ్యి సర్వ సుఖములు అనుభవించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.